Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ baby potatofry, చిన్న బంగాళదుంపల వేపుడు. దీనికోసం మనం ముందుగా బేబీ పొటాటోస్ను తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత బేబీ పొటాటోస్ను 4 are 6 పార్ట్స్గా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఈవెన్గా ఒకే సైజులో ఉండేటట్లు కట్ చేసుకుంటే ఫ్రై చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ను చిన్న చిన్న ముక్కలుగా సేమ్ పొటాటో సైజులోనే కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ను వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బేబీ పొటాటోస్ను యాడ్ చేసుకోవాలి. పొటాటోస్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా పొటాటోస్ను ఫ్రై చేసుకొని మిడిల్లో ఆనియన్స్ను యాడ్ చేసుకుంటాము. ఇక్కడ మనం పొటాటోస్ను విత్ స్కిన్ యూస్ చేసుకుంటాము. పొటాటో స్కిన్ మన హెల్త్కు చాలా మంచిది కాబట్టి పొటాటోస్ను ముందుగా క్లీన్ చేసుకున్నప్పుడు చాలా నీట్గా 2-3 సార్లుగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ పొటాటోస్ ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడు దానిని లిడ్తో క్లోజ్ చేసి ఆ స్టీమ్ మీద కొంచెం వేగనివ్వాలి. మధ్య మధ్యలో పొటాటోస్ను కొంచెం కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. పొటాటోస్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనము ఇందులోకి ఇప్పుడు ఆనియన్స్ను యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు పొటాటోస్ హాఫ్ ఫ్రై అయ్యాయి. ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పొటాటోస్ బాగా ఫ్రై అయిన తర్వాత మనము తర్వాత వాటికి కావాల్సిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అలాగే మినపప్పును యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పొటాటోస్ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వీటిని ముందుగా వేయడం వల్ల అవి కొంచెం మాడుతాయి. అందుకోసమని వీటిని ఇప్పుడు మిడిల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మిడిల్లో యాడ్ చేసుకోవడం వల్ల మనం ఆయిల్లోనే చేస్తున్నాము కాబట్టి అవి ఈజీగా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకు రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారంను యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు అవసరమైతే ఇంకా గరం మసాలా పౌడర్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ధనియాల పొడిని మాత్రమే వాడుతున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మన potatofry రెడీ. దీనిని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో yummy yummy and tasty potato fry ready. దీన్ని మీరు టేస్ట్ చేసి దీని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.